Jammalamadugu నియోజకవర్గంలోని ఎర్రగుంట్ల మండలం ముఖ్యంగా పరిశ్రమలకు ప్రసిద్ధిగాంచింది. ఈ ఎర్రగుంట్ల పట్టణంలో మనకు సుంకేసుల మరియు తిప్పలూరు సరిహద్దుల్లో భారతీ సిమెంట్ పరిశ్రమ, అలాగే మనకు దక్షిణాన జువారి పరిశ్రమ, మనకు పడమర వచ్చేసి ఏదైతే ఐసీఎల్ నుంచి అల్ట్రాటెక్ రూపాంతరం చెందిన 2 సిమెంట్ పరిశ్రమలు ఉన్నాయి. వీటితో పాటు ఆర్టీపీపీ థర్మల్ పవర్ ప్లాంట్ కూడా ఉండడం జరిగింది. ఈ పరిశ్రమల నుంచి వెలువడే పొగ వల్ల, ముఖ్యంగా కార్బన్ డైఆక్సైడ్ వల్ల మన ప్రజల యొక్క ఆరోగ్య ముందు ప్రభావం చూపి వాళ్ళ ఆరోగ్యం కూడా దెబ్బతినడం జరుగుతుంది. అలాగే ఈ పరిశ్రమల నుంచి వెలువడే శబ్దాల వలన, అలాగే ఈ ట్రాన్స్పోర్టేషన్ ఏముందో ఈ సిమెంట్ పరిశ్రమలు నుండి వెలువడే ఏవైతే సిమెంట్ తీసుకుని వెళ్ళే భారీ భారీ వాహనాల వల్ల అయితే ఇప్పుడు ఈ దుమ్ము ధూళి వలన కూడా మన ప్రజల యొక్క ఆరోగ్యం దెబ్బతినడం జరుగుతుంది. మా ఖనిజాలు ఇవన్నీ వీళ్ళు దోచుకొని వెళ్తున్నారు. అలాగే ఇవి పెద్ద పెద్ద గుంతలు తవ్వడం వల్ల కూడా వచ్చేసి మనకు భూమి సమతుల్యత జరిగి పర్యావరణం దెబ్బతినడం జరుగుతుంది. ఈ పరిశ్రమలకు కూడా వీళ్ళు ఎక్కువ మోతాదులో నీటి వాడడం వల్ల కూడా నీటి కొరత ఏర్పడుతుంది. కనీసం ఇక్కడ పరిశ్రమలకు మంచినీరు, అలాగే రైతులకు కూడా పంట పండించుకునే నీరు కూడా లేని దుస్థితి ఏర్పడింది. మా ఖనిజాలను ఎలాగో వాడుకుంటారు. కనీసం ఏదైతే ఈ కార్పొరేట్ సంస్థలు ఉన్నాయో CSR, corporate social responsibility fund అనేది, ఈ ఫండ్ కూడా ఏ విధంగా ప్రజలకు ఖర్చు పెడతానో కూడా తెలియని దుస్థితి. ఇవి కూడా వచ్చేసి వీళ్ళు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఈ csr fund అనేది కనీసం మా ఖనిజాలు వాడుకున్నారు కాబట్టి csr fund అనేది కూడా ఖచ్చితంగా ప్రజల కోసం ఏదైతే విద్య, వైద్య, ఆరోగ్యం కోసం వీళ్ళు ఖర్చు చేసే విధంగా బహిరంగంగా ప్రజలకు తెలిసే విధంగా వాళ్ళకి శ్వేతపత్రం కానీ అలాగే వచ్చేసి వాళ్ళ నోటీస్ బోర్డులో ఉంచాలని కోరుకుంటున్నాము. మా కూటమి తరఫున ఏదైతే మా ఎమ్మెల్యే గారు ఉన్నారో ఖచ్చితంగా దీనికి చర్య తీసుకొని దీనికి ఈ csr fund సక్రమంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా దాన్ని కృషి చేస్తారని ఖచ్చితంగా మాకు నమ్మకం ఉంది. We will stand for our కూటమి ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు. అలాగే జనసేనలోనే జనం ఉన్నారు. జనం కోసం వచ్చేసి మేము యుద్ధం చేయడానికైనా సరే మరణించడానికి సిద్ధంగా ఎల్లవేళలా ఉంటాము. జై జనసేన, జై హింద్.